హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో plain blouse cutting అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే ప్లెయిన్ బ్లౌజ్ ఉన్న క్లాత్ ఉంటుంది కదా, 2x2 అయినా సరే ఏదైనా సరే ఫోల్డింగ్ చేసుకోండి. ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. ఒక 1.5 ఇంచ్ వరకు ఎక్స్ట్రా తీసుకోండి. మనకి హెమ్మింగ్ పట్టి కావాలి కదా, దానికోసం 1.5 ఇంచ్ ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. లేకపోతే స్కేల్ అంతా విడ్త్, మనకి నార్మల్గా స్కేల్ ఉంటుంది చూసారా, ఆ విడ్త్ అంతా తీసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, హ్యాండ్ హైట్ ఎంత ఉందో చూసుకోండి. తర్వాత ఖర్చు కోసం ఇంకొక పావించు స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఆ తర్వాత వచ్చేసి మనకి బాడీ మీదకి వెళ్ళిన తర్వాత హ్యాండ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసేయండి. ఇక్కడ కింద మార్కింగ్ వేసాను కదా హ్యాండ్ లూజ్ దగ్గర, అక్కడి నుంచి ఇలా పట్టేసుకుని హ్యాండ్ లూజ్కి ఒక మార్కింగ్, ఆర్మ్ లూజ్కి ఒకటి మార్కింగ్ వేసేయండి. ఖర్చు కోసం ఇంకొక పావించు ఇలా క్రాస్గా లైన్ తీసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇక్కడ ఇప్పుడు చంక డౌన్ ఇలాగ స్ట్రైట్గా తీసేసుకుంటే మనకు అర్థమైపోతుంది ఏ సైజు బ్లౌజో. చంక డౌన్ 3 ఇంచెస్ వచ్చింది కదా, ఇది నేను కుట్టిన బ్లౌజే కాబట్టి ఇది వచ్చేసి 7 ఇంచెస్ అలా ఉంటుంది ఆర్మ్ లూజు. కర్వ్ ఇలా తిప్పేసుకోవాలన్నమాట. షోల్డర్ దగ్గర 1 ఇంచ్ ఇచ్చేసుకుని ఇలా కర్వ్ తీసుకుని ఇంకో 3/4 ఇంచు లోతుతోటి నేను చూపించిన మెథడ్లో కర్వ్ అనేది ఫ్రంట్ పార్ట్ లోతు తీసేసుకోవాలి. ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అదే విధంగా కటింగ్ చేసుకోండి. 10 నిమిషాల బ్లౌజ్ కట్ చేసేయచ్చండి ఇలాంటి మెథడ్లో కానీ ఫాలో అయ్యారంటే. అంటే మనం అరగంటలో ఎన్ని బ్లౌజులు కుట్టొచ్చో చూసుకోండి, కట్ చేయొచ్చు చూడండి. మిడిల్ ఒక టక్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకోండి. ఇక్కడ కూడా లో తీసేసుకోండి. 10 నిమిషాల బ్లౌజ్ కట్ చేసేయచ్చండి. 30 నిమిషాల్లో 3 బ్లౌజులు. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. నేను ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటున్నాను, వీళ్ళు హైట్ పెంచమన్నారు బ్లౌజ్ హైట్, అందుకుని ఇలా స్ట్రైట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి మన నడాన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని ఒక మార్కింగ్ వేయండి డాట్తో కలిపి. ఇక్కడ చూడండి, ఇక్కడ డాట్ వచ్చింది, ఖర్చుతో కలిపి మార్కింగ్ వేయండి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి, ఓకేనా. మనకి సైజ్ జాయింట్ దగ్గర ఖర్చులు వస్తాయి కదా, దాంతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. అదేవిధంగా మనకి సైజ్ జాయింట్ దగ్గర వచ్చిన కుట్టు కూడా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు హైట్ మార్కింగ్ వేసుకున్నాను ఖర్చుతో కలిపి. ఇక్కడ కూడా స్ట్రైట్గా ఇలాగా లైన్ వేసేసేయండి. వీళ్ళు హైట్ తక్కువ ఉంటారండి, వీళ్ళు 1 ఇంచ్ పెంచమన్నారు కానీ ఒక హాఫ్ ఇంచ్ పెంచితే సరిపోతుంది. నెక్ డీప్ తెలియాలంటే నడాన్ని సగానికి కింద ఫోల్డ్ చేసుకుని వీపు పార్ట్ హైట్ చూసుకుంటే తెలిసిపోతుంది. చంక డౌన్ తెలియాలంటే కింద నుంచి ఇలాగ మార్కింగ్ వేసేసుకుంటే ఖర్చుతో కలిపి మనకి చంక డౌన్ కూడా ఈజీగా తెలిసిపోతుంది. ఇలా ఎల్ షేప్ తోటి మార్కింగ్ వేసుకోండి ఇలాగా, ఓకేనా. ఇక్కడ కూడా అంతే.
అయిపోయింది. పక్కనన్ని ఖర్చులు. నెక్ డీప్ ఎంత వచ్చింది? 8.25 వచ్చింది. అంటే ఇది డీప్ నెక్ కాదు. సో ఈ సైజు బ్లౌజ్కి మన చిన్న సైజు బ్లౌజే, ఈ సైజు బ్లౌజ్కి మనం 5.25 5.5 వరకు వెళ్ళొచ్చండి. చంక డౌన్ 5.5 వచ్చింది నాకు. అయితే నెక్ మొత్తం ఫుల్ షోల్డర్ కూడా 5.5 తీసేసుకున్నాను. తీసేసుకుని ఎల్ షేప్ ఇచ్చేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఓకేనా. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా 5.5 తీసేసుకోండి. ఇక్కడ 1.25 కన్నా కొంచెం ఎక్కువ తీసుకోండి, మరి 1.5 తీసుకోకండి. 1.25 కూడా తీసుకోకూడదు, కొంచెం ఎక్కువ. షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేయండి. ఇక్కడ నెక్ వచ్చేసి 2 ఇంచులు తీసుకున్నాను, మిగతాదంతా షోల్డర్ కింద వదిలేసాను. చూడండి కరెక్ట్గా వచ్చేసింది చూసారా, నేను కుట్టిన బ్లౌజే కదా అందుకుని. ఇంకో చూడండి, ఇక్కడ నెక్ వచ్చేసి ఇక్కడ నుంచి చూసుకుంటే మనకి కొంచెం లైట్గా తక్కువ వస్తుంది. కొద్దిగా పెట్టుకున్నాను, 5.5 రాలేదు అందుకునే. ఇప్పుడు ఎంత వస్తుంది చూడండి, ఇంకో చూసారా కరెక్ట్గా 5.5 వచ్చింది. 5.5 రాలేదు కాబట్టి నాకు కొంచెం డిఫరెంట్ వచ్చింది. ఈ సైజు బ్లౌజ్కి 5.5 తీసుకోవాలండి. ఇలాగ నెక్ అనేది పైకున్న వాళ్ళకి. ఇక్కడేమో 1.5 కన్నా కొంచెం తక్కువ. ఇప్పుడు సెట్ అయిపోతుంది, ఓకేనా. ఇక్కడ వచ్చేసి నేను పాతకు 3 తీసుకుంటున్నాను. ఇలా క్రాస్గా లైన్ వేసుకుని ఇలా రౌండ్ తీసేసుకోండి. ఈ మెథడ్లో బ్లౌజ్ కట్ చేస్తే గంటకి 10 బ్లౌజులు కట్ చేయొచ్చు ఈజీగా. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా రౌండ్ అనేది నీట్గా తీసేసేయండి స్ట్రైట్గా. ఇప్పుడు నడుము దగ్గర ఆల్రెడీ డాట్తో కలిపి మార్కింగ్ వేసుకున్నానండి. దీన్ని సగాన్ని ఫోల్డ్ చేశాను, ఒక మిడిల్లో ఒక టక్ ఇచ్చాను, ఓకేనా. ఇలాగా ఇది మాట, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు అంతే అయిపోయింది. అక్కడ కూడా టక్స్ ఇచ్చేసుకోండి ఇలాగా. సో ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి front part cross cutting అండి. వీళ్ళకి క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా వేసుకోవాలి. మనం ఎక్కడైతే హ్యాండ్స్ కట్ చేసామో ఆ పార్ట్లో ఇలా క్రాస్గా వేసేసుకోండి. క్రాస్గా ఇలా వేసేసుకుని మార్కింగ్ వేసుకోండి. మనకి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అదే విధంగా మార్కింగ్ వేసుకోవాలి. మన మెథడ్ ప్రకారం సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకుంటాం, అలా తీసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ కూడా వీ పార్ట్లో కూడా మార్కింగ్ వేసేసేయండి. ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకుని మార్కింగ్ వేసేసుకోవాలి. నేను ఆది బ్లౌజ్ని చూసుకున్నానండి, 12 ఇంచులు వచ్చింది. అంటే పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు మనం టేప్తో కొలుచుకుంటే 12 ఇంచులు వస్తుంది. ఆ 12 ఇంచులే మార్కింగ్ వేసుకుని ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ లోతు దగ్గర కూడా కరువు దగ్గర కూడా మనకి హాఫ్ ఇంచు లోతు తీసుకుని మనం ఫ్రంట్ పార్ట్ నెక్ కూడా 6.25 వరకు తీసుకున్నాను, రౌండ్ తీసేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ 4 ఇంచులు వచ్చింది. ఖర్చుతో కలిపి మొత్తానికి 5 ఇంచులు వచ్చింది. అది కూడా మార్కింగ్ వేసుకున్నాను. 2.25కి ఉక్సు పట్టి నుంచి 2.25కి విడత అయితే తీసుకున్నానండి. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 ఇంచ్ కన్నా కొంచెం తక్కువే తీసుకున్నాను. హైట్ వచ్చేసి 2.25 తీసుకున్నాను. అదేవిధంగా ఉక్సుపట్టి హైట్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఎంత పొడుగు వచ్చిందో దాంట్లో సగానికి నేనైతే ఫ్రంట్ పార్ట్ డాట్ అయితే వేసుకున్నాను. ఇంత ఫాస్ట్గా కట్ చేస్తేనే బ్లౌజులు అవుతాయండి. అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ కట్ చేస్తే నాకు అందుకునే నాకు 20 నిమిషాలు అలా పడుతుంది. అసలు ఏమి ఎక్స్ప్లెయిన్ చేయకుండా చేస్తేనే మనకి కరెక్ట్గా వస్తుంది అనమాట. అంటే కొత్త ఫాస్ట్గా అయిపోతుంది వర్క్ అనేది. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. 8 మినిట్స్ అయిందంటే నేను ఇంకా కొంచెం స్లో చేశాను కాబట్టి 8 మినిట్స్ అయింది. లేకపోతే నాకు 6 మినిట్స్లోనే నేను కట్ చేస్తాను ప్లెయిన్ బ్లౌజ్ అయితే. ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక టక్స్ ఇచ్చేసేయండి. చూడండి, ఇక్కడ కూడా అంతే టక్స్ ఇచ్చేసుకుంటూ వెళ్ళిపోవటమే. కింద భాగంలో మార్కింగ్ వేసేయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ జాయింట్ దగ్గర మనకి ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. ఎంత వచ్చినట్టు పైన పావించి వదిలేస్తే 3 మీద 2 గీతలు. మనం ఎలాగో బ్యాక్ పార్ట్ నడుము దగ్గర క్రాస్గా కట్ చేస్తాం కదా, షేప్ రావడానికి 3 ఇంచుల కింద తీసుకుందాం. ఇక్కడ కూర ఉన్నది కట్ చేసేయండి 1.5 ఇంచు వరకు కట్ చేసేసుకుని ఇలాగ డబుల్ ఫోల్డింగ్ చేస్తే పొడుగు సరిపోతుంది లేదో చూసుకోవాలి. సరిపోకపోతే మళ్ళీ వేరే క్లాత్ తీసుకోవాలి. ఇలాగ పొడుగు వచ్చేసి నాకు ఇక్కడ 3 ఇంచులు తీసేసుకుంటున్నాను. పొడుగు వచ్చేసి ఒక 10.5 నుంచి 11 ఇంచుల వరకు తీసుకోవచ్చు. 10.5 తీసుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి నేను 3.25 తీసుకుంటున్నానండి. ఇక్కడ పాతకు 3 తీసుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి బ్లౌజ్ ఒక 10 కుట్టుంటాను 2 రోజుల్లో, అందుకని చెప్పేసి బాగా గుర్తు. మీరు కావాలంటే మనకి ఆది బ్లౌజ్ నుంచి చూసేసుకొని తెలిసిపోతుంది. ఆది బ్లౌజ్లో ఉంటుంది కదా, ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు అలా వదిలేసుకుని ఖర్చు కోసం చూసుకోండి. రెండో లేయర్ కూడా కట్ చేసేస్తున్నానండి. రెండో లేయర్ కూడా కట్ చేసేస్తున్నాను. తర్వాత నాకు మెడపట్టి కావాలి, అది కూడా కట్ చేసుకుంటాను. ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజు. ఇలా క్రాస్గా కట్ చేసేస్తాను ఇలాగా. ఇక్కడ కూడా అంతే. మెడపట్టి ఒక 3 పీసులు కట్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. వీడియో తీయకుండా నేను కట్ చేస్తే కనీసం దగ్గర దగ్గర 7 నిమిషాలు 8 నిమిషాల్లో ప్లెయిన్ బ్లౌజ్ అయిపోతుంది. అదే లైనింగ్ బ్లౌజ్ అయితే 10 నిమిషాలు, అదే పెద్ద సైజు బ్లౌజ్ వచ్చి చిన్న సైజు క్లాత్ వస్తే ఇంకొక 5 నిమిషాలు అంతే. అంతకంటే మించి ఎక్కువ ఉండదు. ఈ మెథడ్లో ఒకసారి కట్ చేసి చూడండి.